అని దేశంలో ఉన్నటువంటి ప్రజలందరినీ కూడా ఆ వైపు ఆలోచన విధానాన్ని మరలించాలని చెప్పి ఒక ఉద్యమం భారతీయ జనతా పార్టీ ఈరోజు చేస్తుంది. అందులో భాగంగా ఆత్మనిర్భర్ భారత్ దిశగా స్వయం సమృద్ధి కలిగినటువంటి దేశంగా స్వశక్తితో, స్వదేశీ విధానంతో, స్వావలంబనతోటి స్వయం సమృద్ధి భారత్గా ఎదగడం కోసం పాటించాల్సినటువంటి విధానాలు, మనదైనటువంటి ఆలోచన విధానాలు, మనదైనటువంటి సంస్కృతి సాంప్రదాయాలు, మనదైనటువంటి కళల్ని ప్రోత్సహించడం, లోకల్గా తయారు చేసేటువంటి వస్తువులకి మనం వాడడం, వాడడం ద్వారా మార్కెట్ తీసుకురావడం, వాల్యూ అడిషన్ చేయించడం, వోకల్ ఫర్ లోకల్ అనేటువంటి నినాదాన్ని ప్రజల్లోకి విస్తృతంగా తీసుకెళ్ళి అదే సురక్షితం, అదే దేశ అదే దేశభద్రత, అదే ఈ దేశాన్ని ముందుకు నడిపిస్తుంది అనేటువంటి ఆలోచన విధానంతో ఈరోజు ప్రజల్లో జనజాగరణ చేయడం కోసం స్వదేశీ మరొక స్వదేశీయ ఉద్యమాన్ని, నరేంద్ర మోడీ గారి యొక్క ఆలోచన విధానాన్ని కిందకి తీసుకెళ్లేటువంటి ప్రయత్నం భారతీయ జనతా పార్టీ దేశవ్యాప్తంగా చేస్తుంది.